అయ్యప్ప మాలధారణ భక్తులకు అన్నదానం తమ అదృష్టమని నిర్వాహకులు పేర్కొన్నారు. స్థానిక బాలాజీ థియేటర్ వద్ద లింగమల్లు శ్రీనివాసేంద్రబాబు ప్రాంగణంలో ఈ నెల పదమూడు నుండి అయ్యప్ప స్వామి మండల దీక్షా స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఆదివారం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. యాభై రోజుల పాటు భిక్షా కార్యక్రమంతో పాటు ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు వడై ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ప్రతిరోజు ఉదయం అయ్యప్ప స్వామికి మహానైవేద్యం, విశేష పూజలు, హారతి అనంతరం భిక్షా కార్యక్రమం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని అయ్యప్ప స్వాములు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు విజ్ఞప్తి చేశారు.
ఉండండి స్వామి, అలాగే ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అలాగే ఉండండి.
చెప్పండి చెప్పండి స్వామి. బాలకనే ఎరుమేలి కన్నిమూల మహాగణపతియే నాగరాజావే మాలికాపురత్త లోకదేవి మాతవే కరు శ్రీరంగపట్టణ వాసియే హరిద్వార నివాసియే ఓం శ్రీ స్వామియే.
ఓం స్వామి కన్నిమూల గణపతి భగవానే, మాలికా వృత్తలోకి మంచి మాతావే, జన్మగ సోదరునే, ఓం స్వామి.
స్వామి
శరణమయ్యప్ప.
శ్రీ ఏలూరు అయ్యప్ప అన్నసమారాధన స్వామి కమిటీ వారి మండల దీక్షా స్వాములకు భవానీలకు భిక్షా కార్యక్రమం స్వామి. రేపు విజయదశమి వెళ్ళిన మరుసటి రోజు పదమూడో తారీఖు నుంచి భిక్షా కార్యక్రమం, ఇక్కడ వడై కార్యక్రమం మొదటి రోజు భిక్షా కార్యక్రమం జరుగుద్ది. లక్ష్మీ గణపతి హోమంతో స్టార్ట్ అవుతుంది స్వామి. పదమూడో తారీఖు భిక్షా కార్యక్రమం, తర్వాత పద్నాలుగో తారీఖు నుంచి వడై మరియు భిక్షా కార్యక్రమం మొదలవుతుంది. కావున భవానీలు, అయ్యప్ప స్వాములు, గోవింద స్వాములు అందరూ కూడా మాలధారణ చేసిన అందరు స్వాములు కూడా యాభై రోజులు డిసెంబర్ ఫస్ట్ వరకు కూడా జరుగుతుంది స్వామి. ఒకటో తారీఖు వరకు అందరూ దీక్ష తీసుకున్న స్వాములు అందరూ కూడా తప్పనిసరిగా ఈ భిక్షా కార్యక్రమానికి హాజరై అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇటు నా పేరు మోటూరి గంగాధరరావు, ఏలూరు అయ్యప్ప అన్న సమారాధన కమిటీ వైస్ ప్రెసిడెంట్ స్వామి. స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి, ఈ సంవత్సరం మనం నిర్విఘ్నంగా పంతొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈ సంవత్సరం ఇరవయో సంవత్సరానికి మనం అడుగు పెడుతున్నాం. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి ఎంతోమంది దాతలు, ఎంతోమంది సంవత్సరాలు సంవత్సరాలుగా అంటే ఫస్ట్ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మన కమిటీని వీడకుండా చక్కగా మనకి సహాయ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళందరూ అందరి మనకి సహకరిస్తున్నారు. అలాగే మనం రేపు అక్టోబర్ పదమూడో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది స్వామి. ఈ యాభై రోజుల కార్యక్రమంతో పాటు చాలా విశిష్ట కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా పదమూడు ప్రత్యేక కార్యక్రమాలు, జరగబోతున్నాయి. అవి సాయంత్రం వేళ కొన్ని ఉన్నాయి, పగలు వేళ కొన్ని ఉన్నాయి. ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమాలతో పాటు ఇంకా ఒక తొమ్మిది కార్యక్రమాలు ప్రత్యేకంగా ఈ సంవత్సరం చేద్దామని తలపెట్టారు కమిటీ వారు. మీరందరూ కూడా ఎవరైతే మాలాధారులను వేసుకున్నారో, ధరించారో వాళ్ళందరినీ మేము అయ్యప్పలుగాను భవానీలుగాను గోవిందమాల వేసుకున్న వాళ్ళ స్వామి కింద మనం ట్రీట్ చేసి వాళ్ళందరికీ మనం భిక్షా కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఏలూరు అయ్యప్ప అన్న సమారాధన కమిటీ ఇరవై వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల ప పదమూడో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటి వరకు భిక్షా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ విషయాన్ని స్వాములందరూ గమనించి మాలధారణ చేసిన స్వాములందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వడే భిక్షా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు సహకరిస్తున్న దాతలందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అలాగే ఈ యొక్క ప్రాంగణంలో మనం ఈ భిక్షా కార్యక్రమంతో పాటు మనం అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అది పదమూడవ తారీఖుని మహాలక్ష్మి గణపతి హోమం నుంచి స్టార్ట్ అయ్యి, అలాగే ఆరో తారీఖుని అయ్యప్ప స్వామి పొర్లోత్సవం కూడా జరుగుతుంది ఇక్కడ. అలాగే తొమ్మిదో తారీఖు నవంబర్ తొమ్మిదో తారీఖుని చండీ హోమం జరుగుతుంది. అలాగే మనకి పన్నెండు పదకొండుని సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు కూడా జరుగుతాయి ఇక్కడ. అలాగే ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై నాలుగున తడికిమల్ల ప్రసాద్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో భ భజన పడిపూజ కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మా స్వాములందరూ కూడా పాల్గొని వాటిని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. సదా ఎల్లవెల్లలా మీ యొక్క సేవలో, స్వామి సేవలో ధన్యవాదములు.
స్వామి స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ఈ ఇరవై సంవత్సరాల నుంచి మన ఏలూరు అయ్యప్ప అన్న సమారాధనోత్సవ కమిటీ వారి చేత ఇక్కడ భిక్షా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడా అతి తక్కువ మందితో మొదలయ్యి ఇప్పుడు దినదిన ప్రవర్ధమానం ఒక వృక్షంలాగా ఎదిగి ఇవాళ రోజుకి ఎనిమిది వందల మంది దాకా అన్నదానం జరిగే స్థాయికి మనం దీన్ని పెంచుకోగలిగాం. ఇది అందరికీ మన కమిటీ వారి సమిష్టి కృషి అని నేను చెప్పి తీరాల్సిందే ఆ విషయం. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసి అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.